Welcome to my YouTube channel Yagna Educational Zone. ముగిసిన ఏపీ క్యాబినెట్ భేటీ, చర్చించిన అంశాలు ఇవే. ఉద్యోగుల ఐఆర్ మరియు పిఆర్సీలపై బిగ్ ట్విస్ట్. ఆ వివరాల గురించి మనం ఒకసారి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏపీ క్యాబినెట్ మీటింగ్లో చర్చించిన అంశాలు ఇవే. ఫ్రీ హోల్డ్ ల్యాండ్స్పై క్యాబినెట్లో సుదీర్ఘ చర్చ. పన్నెండు లక్షల ఎకరాలు విడుదలపై చర్చించారు. ఇన్ఛార్జ్ మంత్రులను జిల్లాల వారీగా మీటింగ్ పెట్టి సమీక్ష చేసి వచ్చే క్యాబినెట్ సమావేశానికి నివేదికలు తీసుకురావాలని నిర్ణయించారు. జీఎస్డీ వృద్ధి సాధించేందుకు కొన్ని రంగాలను లక్ష్యంగా చేసుకోవాలని సూచించిన మంత్రి నాదెండ్ల మనోహర్. బడ్జెట్ సమావేశాలకు ముందు కలెక్టర్ల సమావేశం ఏర్పాటు చేయాలనే నిర్ణయం. ఇళ్ల స్థలాలకు పట్టణాల్లో స్థలం లేకపోతే టిడ్కో ఇల్లు ఇవ్వాలని నిర్ణయం. ఇన్ఛార్జ్ మంత్రులు జిల్లాలో సమావేశం ఏర్పాటు చేసి స్థలాల సేకరణపై నిర్ణయాలు తీసుకోవాలని ఆదేశాలు. అమరావతి, పోలవరం, వైజాగ్ స్టీల్ ప్లాంట్కు నిధులు ఇవ్వడంపై కేంద్రానికి కృతజ్ఞతలు తెలిపిన ఏపీ క్యాబినెట్. విశాఖ స్టీల్ ప్లాంట్కు నిధులు ఇచ్చినా భవిష్యత్తులో స్టీల్ ప్లాంట్ కొనసాగే విధంగా చర్యలు చేపట్టాలని భావించిన ఏపీ క్యాబినెట్. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే సెంటిమెంట్ ఉందని, అందుకు అనుగుణంగా ప్లాంట్ను నడపాలని భావించిన క్యాబినెట్. ఫ్రీ హోల్డ్లో ఉన్న పదిహేను లక్షల ముప్పై ఐదు వేల ఎకరాల్లో ఇరవై ఐదు వేల ఎకరాలు రిజిస్ట్రేషన్ అయిందని మంత్రి మనోహర్ చెప్పారు. రాష్ట్రానికి కేంద్రం ఎంతో సహాయం చేస్తుందని, అందువలన మనం కూడా కేంద్రానికి అదేవిధంగా సహాయం చేయాల్సిన అవసరం ఉందని సీఎం చెప్పారు. శనివారం సాయంత్రం కేంద్ర హోంమంత్రి అమిత్ షా వస్తున్నారని, ఆయనతో డిన్నర్ మీట్లో మూడు పార్టీల నేతలు కలుస్తారని సీఎం చెప్పారు. ఇక ఉద్యోగులు మరియు పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఐఆర్ మరియు డిఏలు ఈ కేబినెట్ సమావేశంలో కూడా చర్చించడం లేదని ప్రభుత్వం తన వైఖరిని తెలియజేసింది. రెండు వేల ఇరవై రెండులో పిఆర్సీ ఇచ్చారు కాబట్టి ఐదేళ్ల తర్వాత అనగా రెండు వేల ఇరవై ఏడులోనే పిఆర్సీ ఇవ్వాలి, లేదా రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ ముందు ఇవ్వాలి అని ప్రభుత్వం భావిస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. అయితే ఇది విశ్వసనీయ సమాచారం మాత్రమే. దీని నుంచి ప్రభుత్వం నుంచి అయితే అధికారిక ప్రకటన అయితే రావాల్సి ఉంది. చూద్దాం ప్రభుత్వం నుంచి ఎటువంటి నిర్ణయం వస్తుందో. ఆ వివరాలను రాగానే పూర్తి సమాచారంతో మన వీడియోలో తెలియపరుస్తాను. Okay friends.